వేల గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా. వేల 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 గజ్జల ధ్వని గర్జించిన తీరుగా, పానకాల స్వామి గాండ్రింపే తానుగా. నూలు నూలు పోగు బలమేంటో చూపగా, nara lokesh నడిచి వచ్చ చూడర. ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట. మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ఉంగాలిపై దూకే పెప్పులి కదరో.
అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.
నలుగురి కోసం ఒక్కడే చేస్తాడుర ప్రతిరణం, ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం.
సాయమని అనుకోడు, బాధ్యత తనదంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ఉంగాలిపై దూకే పెప్పులి కదరో.
ఏ మచ్చలేని మంగళగిరి మనుషులే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం.
ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
అడుగడుగున సంక్షేమం అందించుట తన లక్ష్యం.
తననెంతగా వేధిస్తున్న తల వంచక కదిలాడు, ఒడిదుడుకులు వంటి చేత ఓడించే మనగాడు. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ఉంగాలిపై దూకే పెప్పులి కదరో.
నారా చంద్రన్నలోని నిలువెత్తు ముందు చూపు నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
నింపుకొని ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు.
అన్నా క్యాంటీన్లు తెరిచి ఆకలి తీర్చే హృదయం, ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం.
అక్కా చెల్లెళ్లకు రక్షా బంధనమై అడుగేస్తున్నాడు ప్రతి తల్లికి వందనమై. మంగళగిరికి మాట ఇచ్చాడంట, ప్రతి ఇంటికి అభివృద్ధిని తెస్తాడంట. మన మగ్గంపై నేసిన చరిత పేరు లోకేష్ అంట. మన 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 మన
మన మన మన మన మన మంగళగిరిలో, మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పులి కదరో.
ఇంకో పక్కన సురక్షితమైన తాగునీరు కూడా కల్పించాలి. పక్కనే కృష్ణమ్మ ఆధారపడి ఉంటారు. వాళ్ళకి ఈరోజు ఉపాధి లేకుండా పోయింది. 3 సంవత్సరాల్లోనే దాదాపు 40,000 మందికి, 4,000. భారతదేశం మొత్తం అభివృద్ధి సంక్షేమం ఏ నియోజకవర్గంలో బాగా జరుగుతుందంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరిగా చేసే బాధ్యత నాది తల్లి. ఒక పట్టుదలతో, ఒక బాధ్యతతో మీ ముందర వచ్చాను. అమ్మా, 25 సంవత్సరాలు మీరు 2 కుటుంబాలకు అవకాశం ఇచ్చారు. మంగళగిరిలో ఎలాంటి మార్పు లేదు, ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్కరికి ఉపాధి కల్పించలేదు, చెప్పుకునే స్థాయి ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఇక్కడ ఒక యాక్టర్ ఉన్నాడు తల్లి, కరకట్ట కమలాసన్ పెట్టారు. ఆయన పేరు తెలుసమ్మా? అసలు పేరు తెలుసా? ఆల రామకృష్ణారెడ్డి గారు తల్లి. వాస్తవంగా ఆయన నటనతో అసలు సినిమాలకి వెళ్ళాల్సిందే. పవన్ అన్నకి బాలబాబు గారు మంచి పోటీ పడేవాడు. ఆయన అద్భుతంగా నటిస్తాడు. సడన్ గా ఒక రోజు కంపడతాడు తల్లి, పాలు పిండుతా. ఒకరోజు పొలంలో కంపడతాడు. ఇంకొక రోజు ఒక రోడ్ వేస్తే దాన్ని 32 సార్లు చూస్తాడు తల్లి. అక్కడ రంగులు పూసి ఈయన స్కేల్ పట్టుకుని వెళ్ళి కొలుస్తాడు తల్లి. చూడండి ఏం నటన. ఏమన్నారు తల్లి? 6 నెలల క్రితం నియోజకవర్గం గురించి ఏమన్నారు ఒకసారి మీకు గుర్తు చేస్తాను. కరెక్ట్గా నేను ఆ రోజు 3000 కిలోమీటర్ల మైలురాయి పూర్తి చేసుకున్నాను పాదయాత్ర. ఆ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆవేశంగా నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు ఇస్తా అన్నారు ముఖ్యమంత్రి గారు, ఇవ్వలేదు. నియోజకవర్గంలో పట్టాలు అందిస్తా అన్నారు, ఇవ్వలేదు. ఆయన మంత్రి చేస్తాన్నారు, చేయలేదని పార్టీకి అదేవిధంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నానని చెప్పాడు. కానీ ఏమైందమ్మా? కరెక్ట్గా 2 నెలల తర్వాత ఏమైంది? మళ్ళీ పరిగెత్తుకుంటే ఇప్పుడు వచ్చాడు. 2 నెలలు కనపడలే, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడు తిరుగుతున్నాడు.
అంటే ప్రత్యేక నిధులు ఖర్చు పెట్టారా? లేదు. అలానే ఆయన మంత్రి అయ్యాడా? లేదు. పేదలకు ఇంటి పట్టాలు ఇచ్చాడా? లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చాడు, మళ్ళీ నటిస్తాడు. అంటే పైనే పెద్ద యాక్టర్ ఉన్నప్పుడు కింద చిన్న యాక్టర్ ఉంటాడు కదా. అసలు జగన్ గారు కూడా సినిమాకి వచ్చింటే ఆస్కర్ కాదు భాస్కర్ అవార్డు వచ్చేది, మన బ్రహ్మానందం గారు ఇచ్చారు. పైన ఒక పెద్ద నటుడు, కింద ఒక చిన్న నటుడు. అడగడుగున నటిస్తారు, బుద్ధులు పెడతారు, మాయ మాటలు చెప్తారు. చిన్న కథ చెప్తున్నారు. ఒకరోజు పోలీసులు ఒక నిందితుడిని తీసుకెళ్లి వీళ్ళిద్దరిని చంపేశాడు ఈ నిందితుడు, మీరు శిక్ష చేయాలని జడ్జి చెప్పారు. అప్పుడు జడ్జి గారు ఆ నిందితుడిని అడిగారు, ఏంటబ్బా ఇట్లా అంటున్నారు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అంటే అంతా స్టోరీ చెప్పాడు. నేను ఎంత చదివా చదివా, తల్లి తండ్రులు లేని వాళ్ళు నన్ను వదిలేసేయండి సార్, నేను ఏం తప్పు చేయలేదు, కావాలని పోలీసులు ఇరికిచ్చారు. జడ్జి గారు అయ్యో పాపం అని పోలీసులు వైపు చూసి ఎందుకే వదిలేసి కదండి సార్, భలే ఉన్నాడు, తల్లిదండ్రులు చంపింది వీడే అని చెప్పారు. అలా ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. సొంత బాబాయిని లేపేసి ఈరోజు ఈ అరుపులు అరుస్తుంటే ఎట్లా నమ్మాలి తల్లి? ఏమా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఆయన. 3 ప్రాంతాల్లో రాజధాని అన్నారు, కర్నూలు, అమరావతి, విశాఖపట్నం. ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగింది. విశాఖపట్నం మొత్తంలో శంఖారావం కార్యక్రమం చేశారు తల్లి. ఆయన ఒక్క పని చేశాడు, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన కోసం ప్యాలెస్ కట్టుకున్నాడు తల్లి. 500 కోట్ల రూపాయలతో ఒక ప్యాలెస్, కొండనే గుండు కొట్టి ప్యాలెస్ కట్టేశాడు. అసలు 500 కోట్ల రూపాయలతో ఏముంటుందో లోపల నాకు తెలియదు తల్లి. ఫస్ట్ తెలుసుకోవాలనుకుంటా ఎన్నికలైన తర్వాత లోపల ఏముందని. అదే కానీ 500 కోట్ల రూపాయలు మంగళగిరిలో ఖర్చు పెట్టుంటే కనీసం ఒక 25-30% భూగర్భ డ్రైనేజ్ అయిపోయింది. ప్రతి ఇంటికి తాడేపల్లి టౌన్ మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి మనం పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి. అదే 500 కోట్ల రూపాయలు మంగళగిరిలో ఖర్చు పెట్టుంటే ప్రతి నిరుపేద కుటుంబానికి ఇల్లు కట్టేసే పరిస్థితి, ఇల్లు కట్టించే పరిస్థితి. కానీ డబ్బులు దుబారా ఖర్చు చేస్తారు, అభివృద్ధి ఎక్కడ లేదు. ఈరోజు లక్షల ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివించుకుంటే ఉద్యోగాలు ఉపాధి రాని పరిస్థితి. అందుకే పవన్ అన్న chandrababu గారు కలిసి చాలా స్పష్టంగా మొదటి హామీ బాబు సూపర్ 6 లో 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్ర పిల్లలకి కల్పిస్తారు. First agenda Telugu Desam Janasena party ప్రభుత్వం ఫస్ట్ ఎజెండా భూగర్భ డ్రైనేజ్ ఈటీపీ, అది తప్పనిసరిగా పూర్తి చేస్తాం. రెండోది నీరు అందిస్తాం. మూడోది గతంలో తాడేపల్లి మున్సిపాలిటీ వైకాపా చేతుల్లో ఉండేది, వాళ్ళు అడ్డగోలుగా ట్యాక్సులు పెంచేశారు. అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకతనం పెంచేదానికి అడ్డగోలుగా ట్యాక్సులు పెంచారు. ఈరోజు మంగళగిరితో పోల్చితే తాడేపల్లి ఎక్కువ ట్యాక్స్ ఉంది.
ఇంత లేదు మంగలేదు, కావాలని మిమ్మల్ని వేధించడానికి చేశారు తల్లి. సో మన ప్రభుత్వం వచ్చినంటే ట్యాక్సెస్ కూడా రేషనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది, తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మీ అందరికి నేను హామీ ఇస్తున్నాను. ఇప్పటికే నేను చాలా ఎక్కువ మాట్లాడు.
వేధిస్తున్న సమస్య ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా న్యాచురల్ రిసోర్సెస్ రాష్ట్రంలో విచ్చలవిడి దోపిడీ జరుగుతుంది. దీనికోసం న్యాచురల్ రిసోర్స్ ప్రొటెక్ట్ చేయడం కోసం ప్రత్యేకంగా ఏదన్నా ఒక సెల్ పెట్టి రాష్ట్రంలో దాని అనుమతితోనే న్యాచురల్ రిసోర్స్ని జుడిషియస్గా యూజ్ చేయడానికి ఏదన్నా ఆలోచన చేస్తుందా ఈ ప్రభుత్వం వస్తే? ఎందుకంటే ఇది ఇలాంటి దుస్థితి మన న్యాచురల్ రిసోర్సెస్ కాపాడండి, దానికి ఒక సెల్ పెట్టండి అనే దుస్థితి ఈరోజు మనకి వచ్చింది. సో ఇప్పుడు కనుక మేల్కోకపోతే ఇక భావితరాలకి కనీసం తాగడానికి నీళ్లు, నుంచోడానికి చెట్టు కూడా ఉండదని నేను కోరుకుంటున్నాను.
chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా సిస్టమేటిక్ గా శాండ్ అమ్మేవాళ్ళు. ఆనాడు ఇసుక ఉచితంగా ఇచ్చేవారు, కేవలం ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు పెట్టుకుంటే చాలు. ఆనాడు ట్రాక్టర్ ఇసుక 1000 రూపాయలు దాటేది కాదు. ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక 5000 అయింది. ఎన్జీటీ ఆర్డర్లు వచ్చినా కూడా ఈరోజు అడ్డగోలుగా ఇసుక దోచేస్తున్నారు. దానివల్ల భూగర్భ జలాలు తగ్గిపోతాయి. అది ప్రధానమైన సమస్య మన ముందరుంది. పాత ఇసుక విధానం మళ్ళీ మేము అమలు చేస్తాం, కట్టడి చేస్తామని సభాముఖం నేను హామీస్తున్నాను. నెంబర్ 1. నెంబర్ 2, మీరు గ్రీన్ కవర్ గురించి మాట్లాడారు, చాలా మంచి మాట. బాబు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పద్ధతి ప్రకారం గ్రీన్ కవర్ పెంచాలనే లక్ష్యంతో పనిచేశాం. భారతదేశంలోనే ఎక్కువ శాతం గ్రీన్ కవర్ ఆంధ్ర రాష్ట్రానికి ఉండాలనేది మా లక్ష్యం. కష్టపడ్డా, తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వం ఎర్ర చందన చెట్లు కూడా కొట్టేసింది. ఉండవల్లో కొండలు కూడా, నేను ఇక్కడున్న శాసనసభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు అర్ధరాత్రి అడ్డగోలు కొట్టేస్తుంది. మా నాయకులు వెళ్ళారు, పోరాడితే తిప్పి మాపైనే కేసు పెట్టారు. ఈరోజు మీకు ఒక శుభవార్త, నేను ఎఫిడవిట్ వేయాలని నేను ఆర్టీఐ వేసానమ్మా పోలీసులకి. నా పైన ఎన్ని కేసులు ఉన్నాయి? ఇన్నాళ్ళు 22 అనుకున్నా, ఇప్పుడు బంపర్ ఆఫర్ 2 ఎక్స్ట్రా ఇచ్చారు. 24 కేసులు పెట్టారండి నా పైన. Can you believe it? 2019 నుంచి 24 వరకు 24 కేసులు. అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, ఎస్ఎస్సి కేసు ఉంది. అమ్మా, స్టాన్ఫర్డ్ లో చదివినా నేను. చట్టాలంటే నాకు చాలా గౌరవం. ఒక పదం అటు ఇటు దూరితే మా తల్లి ఇప్పుడు కూడా నన్ను తిడుతుంది. కొడుకు కొడుకే కదా, వదిలిపెట్టదు. ఇప్పుడు కూడా నన్ను వాయించుతుంది. 2019 ముందర నేను ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా, ఇప్పటికి 6-7 సార్లు వెళ్ళా. పోలీస్ స్టేషన్ కాస్త అత్తగారు ఇల్లాగా ఉంది.
అట్లా అయిపోయింది పరిస్థితి. అంటే ఎవరు పోరాడినా కేసు, గట్టిగా నిలదీసి అడిగితే attempt murder, SC ST case అందరి పైన పెడతారు. పవన్ అన్న పైన కూడా పెట్టారు కదా, క్రిమినల్ కేసు పెట్టారు కదా. అంటే అడ్డగోలే హెరాస్ చేస్తున్నారు. We have to fight together. Natural resources విచ్చలవిడిగా ప్లండర్ చేస్తున్నారు. బాబు గారు ఉన్నప్పుడు వెరైటీస్ కానీ, అదేవిధంగా క్వారీలు కానీ ఒక సిస్టమేటిక్గా నడిచేది. డ్రోన్స్ పెట్టేవాళ్ళు ఎంతవరకు తీయాలో అంతే తీయాలనేవారు. కానీ ఈరోజు వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు. మీరు చూస్తే గ్రావెల్ క్వారీంగ్ చేసిన వాళ్ళు అందరూ మూతపడ్డారు. చిన్న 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 కాంట్రాక్ట్ అందరూ మూతపడ్డారు. సో ఇదంతా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన బాధ్యత ఉంది. కేవలం మీరు ఇదొకటే మాట్లాడారు, న్యాచురల్ రిసోర్స్ అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేస్తున్నారు. ఒక జ్యుడిషియరీ తప్ప అదొకటి చేయలేకపోయారు, వదిలేసి అది కూడా చేసేవారేమో, అది తప్ప అన్నిటిపైన దాడి చేస్తున్నారు, అన్ని వ్యవస్థలపై విధ్వంసం చేస్తున్నారు. పోలీస్ తీసుకోండి, natural resources, mining department అయితే అడ్డగోలుగా చేశారు. రేపు మన ప్రభుత్వం వచ్చినా ఫస్ట్ ఎంక్వైరీ మైనింగ్ మీద వేయాలి. అయినా అడ్డగోలుగా చేశారు, బుక్ అడ్జస్ట్మెంట్స్ చేశారు, లేని ఇసుక స్టాక్ కింద చూపించేసి అప్పు తీసుకొచ్చారు, గందరగోళం చేశారు ఆ department. So we have to be very firm going forward. Thank you.
ఒకటి కాదు. కానీ విజనరీ ఉన్న నాయకుడు chandrababu నాయుడు గారు రేపు గవర్నమెంట్ వస్తే ఎక్కడా కూడా ప్రకృతిని.
రెండు పార్టీలు కలిపి. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ 6 అపార్ట్మెంట్ల ముందు చాలా ఆయన మీద ఉన్న అభిమానాన్ని చూపుకున్న.
3 అక్టోబర్ మాసంలో బాంబులకే బాబు గారు భయపడాలి. ఎందుకు వీళ్ళు పెట్టే కేసులు మేము భయపడతాము అంటే చూడండి ఎట్లా బెదిరిస్తున్నారు. ఏం తప్పు చేయని chandrababu నాయుడు గారిని 53 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పంపించారు. On what case? Skill development అన్నారు, 3,000 కోట్ల అవినీతి అన్నారు, తర్వాత 270 కోట్లు అన్నారు, ఇప్పుడు 27 కోట్లు అంటున్నారు. నేను మిమ్మల్ని అందరినీ ఆలోచించమంటున్నాను. నిజంగానే బాబు గారు డబ్బులు సంపాదించాలనుకుని ఉంటే ఆనాడు హైదరాబాద్లో ఎకరం ₹1,00,000 కూడా లేదనుకుంటా, ఆయన 1000 ఎకరాలు కొనుక్కుని ఉండొచ్చు. సింపుల్గా చెప్తున్నా, ఆ రోజే 1000 ఎకరాలు కొనుక్కుని ఉండొచ్చు. ఇంకా ఆయన తెలుసు కదా అభివృద్ధి విలువ, ఆయనే కొనుక్కుని ఉండొచ్చు. లేదంటే అమరావతి రాజధాని ఇక్కడ ప్రకటించే ముందర ఒక 400-500 ఎకరాలు ఆయన కొనుక్కుని ఉండొచ్చు కదా. కానీ ఏనాడు చేయాలి, క్రమశిక్షణ పట్టుదలతో మనం పనిచేయాలి. మీరు ఇంకో మాట అన్నారు తల్లి, అసలు మహిళలకి ఆర్థిక స్వాతంత్రం తీసుకొచ్చింది chandrababu నాయుడు గారు, డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది chandrababu నాయుడు గారు. ఈ రోజు మన ఇంట్లో కూడా చూస్తే మహిళలు ఆర్థికంగా సొంత కాలు పైన ఉండాలని ఆయనే చెప్పారు తల్లి. ఈ రోజు నా క్రెడిట్ కార్డ్ బిల్ ఎవరు కడుతున్నారు? బ్రహ్మి కడుతుంది తల్లి.
నేను రోడ్ల మీద తిరుగుతా, నా క్రెడిట్ కార్డు బిల్లు బ్రహ్మణి కడుతుంది. అంటే ఒక క్రమశిక్షణ పట్టుదలతో మహిళల సొంత కాలుపై నిలబడాలని ఇంట్లో చూపించారు, ప్రోత్సహించారు. బాగా చదవండి, ఇంకా చేయండి, ఇంకా కష్టపడండి ఎప్పుడు చెప్తారు. హెరిటేజే ఒక పెద్ద ఉదాహరణ కదా. ఒకప్పుడు అమ్మ నడిపించేది, ఇప్పుడు బ్రహ్మణి ఫుల్ టైం వస్తే అమ్మ ట్రస్ట్ మొత్తం అమ్మే చూసుకుంటున్నారు. సో బాధ్యత వహించాలి, మహిళలు తప్పనిసరిగా బయటికి రావాలనేది బాబు గారు తెలుగుదేశం పార్టీ లక్ష్యం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రెండోది, సంక్షేమ అభివృద్ధి గురించి ఈరోజు ఈ మధ్యన ఎక్కువ చర్చ జరుగుతుంది. వింతగా ఈ ప్రభుత్వం వచ్చి పేదవాళ్ళకి పెత్తందారుల మధ్యన యుద్ధం అంటున్నారు. మొన్న ఇట్లనే మీటింగ్ పెట్టుకుంటే అపార్ట్మెంట్ వాళ్ళందరినీ పెత్తందారులు అన్నారు. ఇక్కడ ఉన్న పోటీ చేయబోయే చెల్లమ్మ వాళ్ళ సోషల్ మీడియాలో చెప్పారు, అంటే మనందరం పెత్తందారులు అంట. అంటే ఎంత అన్యాయమో చూడండి. సంక్షేమం అమెరికా లాంటి దేశాల్లో కూడా జరుగుతుందండి. సంక్షేమం యూరోప్లో ఉన్న అనేక దేశాల్లో కూడా జరుగుతాయి. కానీ సంక్షేమం అభివృద్ధి అనేది జోడెద్దుల బండి. అప్పు చేసి బటన్ నొక్కితే ఇప్పుడున్న సమస్యలు వస్తాయి. కరెంటు ఛార్జీలు పెరుగుతాయి, ఇంటి పన్ను పెరుగుతుంది, చెత్త పన్ను పెరిగిపోతుంది, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు విపరీతం పెరిగిపోతుంది. అదే కానీ అభివృద్ధి చేసి అభివృద్ధి వనరుల్ని సంక్షేమానికి పెడితే ఎకో సిస్టంలో బ్యాలెన్స్ వస్తుంది. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్న 5 సంవత్సరాలు ఆ పని చేశారు. సంక్షేమ అభివృద్ధి రెండు జోడెద్దుల బండిలాగా ముందుకు తీసుకెళ్లారు, రెండు బ్యాలెన్స్. ఇప్పుడు ఆ బ్యాలెన్స్ తప్పి బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచలేదు, ఇంటి పన్ను పెంచలేదు, చెత్త పన్ను పెంచలేదు, పంచాయతీలో చెత్త పన్నే లేదు. సో అభివృద్ధి చేశాం, రోడ్లు వేసాం, రాజధాని నిర్మాణ పనులు ప్రారంభించాం. అట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు చేశాం. ముందు ముందు కూడా అభివృద్ధి సంక్షేమ రెండు జోడెద్దుల బండిలాగా తీసుకెళ్లే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మ అన్న ఎన్టీఆర్ 2 రూపాయలు కిలో బియ్యం తీసుకొచ్చారు, జనతా వస్త్రాలు తీసుకొచ్చారు. బాబు గారు డ్వాక్రా సంఘాలు తీసుకొచ్చారు, దీపం పథకం. మొన్న ఒకటే దాదాపు 100 సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు. కానీ బాబు గారి టైంలో రెండు బ్యాలెన్స్ చేశాం, అభివృద్ధి సంక్షేమం ఒక బ్యాలెన్స్ అనేసి అది మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం తప్పనిసరిగా. మీరు చూస్తే మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు. 20 లక్షల ఉద్యోగాలు తీసుకురావాలంటే రోడ్లు వేయాలి. ఇప్పుడు గుంట్లే ఉన్నాయి, రోడ్లు లేవు. సో మళ్ళీ రోడ్లు వేయాలా, మళ్ళీ 24 గంటలు కరెంట్ ఇవ్వాలా, కరెంట్ ఛార్జీలు తగ్గించాలా, ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ మళ్ళీ పునర్నిర్మాణం చేయాలా. ఇవన్నీ చేస్తేనే మళ్ళీ పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. తల్లి కియా లాంటి 100 పరిశ్రమలు తీసుకురావాల్సిన అవసరం మన పైన ఉంటుంది. తప్పనిసరిగా చేపట్టే బాధ్యత మేము తీసుకుంటాం.